డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామo లో వైసిపి శ్రేణులు నిరసన తెలియజేశారు. చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నియోజకవర్గ వైసిపి ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ తిరుపతి లడ్డు విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల్ని మబ్బులో పెడుతున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు మొదటి రోజున తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ నెయ్యి వాడరని చెప్పి లడ్డును అపవిత్రం చేసి ఆఖరి రోజున కల్తీ నెయ్యి వాడలేదని చెబుతున్నారని అన్నారు. కేవలం ఎన్డీడీఈ రిపోర్టు ఆధారంగా గడిచిన పది రోజుల నుండి ఈ అంశాన్ని తెరపైకి తెచ్చారని, ఎటువంటి ఆధారాలు చూపించలేకపోయారని తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం ల్యాబ్ రిపోర్టును బహిర్గతం చేయాలని, సీసీటీవీ ఫుటేజ్లను బయట పెట్టాలని, సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
సమేత వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో ఓం భవ్య ఓం పండికాదేశం తన్నోస్తు కృతే తం చతుస్పదే ఓం అస్యాం అస్యాంగే ఓం సహస్ర ఆవాహనం ఓం సహస్ర సహస్రాక్ష.
వెంకటేశ్వర స్వామి వారిని తలుచుకుంటూ ఏం జరిగింది, గడిచిన పది రోజుల నుంచి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ వివిధ మాధ్యమాల్లో వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్టను పరమ పవిత్రంగా భావించే లడ్డూను అప్రతిష్ట చేస్తూ లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు నుంచి తీసినటువంటి నెయ్యిని వాడారని గడిచిన పది రోజుల నుంచి అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై భరించలేని ఆరోపణలు చేయడం గడిచిన పది రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అసలు నిజాలు దాచిపెట్టి అసత్యాల తెరపైకి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను, అదేవిధంగా ప్రత్యర్థి పార్టీల వైపు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కనుకనే వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. గుజరాత్ ల్యాబొరేటరీకి చెందిన ల్యాబ్కి చెందిన ఒకే ఒక రిపోర్ట్ని తెరపైకి తీసుకొచ్చి గడిచిన పది రోజుల నుంచి అనేక రకాలుగా ఆరోపణలు చేస్తూ ఉంటున్నారు. కాబట్టి ఒకసారి ఈ కార్యక్రమం ద్వారా పిలుపునిచ్చడం దేని తప్ప మరో ఉద్దేశం ఏది లేదని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ ఉన్నా. సాధారణంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఎప్పుడు టెండర్లు పిలిచినా ఇది ఇప్పుడు జరిగిన ప్రక్రియ కాదు, గడిచిన ఐదు సంవత్సరాల్లో తీసుకున్న నిర్ణయాలు కాదు, దశాబ్దాల కాలం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక నెయ్యి సప్లై చేయాలి అంటే ఒక టెండర్ పిలవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ టెండర్ ప్రతి ఆరు నెలలకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు టెండర్ పిలుస్తూ ఉంటారు. సాధారణం గడిచిన దశాబ్దాల కాలం నుంచి ప్రతి ఆరు నెలలకి ఆ టెండర్ పిలు పిలవడం జరుగుతుంది.